ఐదు గంటలకు ఇక్కడ ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ దగ్గర మన డిసిపి మన గన్ మ్యాన్ వెళ్తుంట సమయంలో ఒక రౌడీ రౌడీషీటరు కాలపత్త రౌడీషీటరు మరియు ఒక ప్రాపర్టీ ఆఫెండరు ఒక మొబైల్ టెప్కి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని చూసి ఇమీడియట్ మన డిసిపి చైతన్య ఆమె గన్మ్యాన్ను ఆమె పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది పట్టుకుంటే సమయంలో ఆమె ఇమిడియట్లీ మా గన్మ్యాన్ పైన కత్తితోని దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇమిడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కాన్స్టబుల్ పైన దాడి జరుగుతుంది ఇంకా ఆమె ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య రెండు రౌండ్ ఫైర్ చేయడం జరిగింది ఆ రెండు ఫైర్ ఫైర్తో ఆ ఆఫెండర్ ఇంజూర్ కావడం జరిగింది ఒక బుల్లెట్ చేతికి ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది ఇమిడియట్లీ మా డిసిపి అనే గన్మెన్ను ఇక్కడ ఉన్న ఆఫీసర్స్తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది మన డిసిపి కూడా మరియు ఆమె గన్మెన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది వాల్ కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది వాల్ కూడా ఇమిడియట్లీ ఇమీడియట్లీగా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది సో దాని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము మన అందరు కూడా ఆనే ఆయన గురించి ఎవరు ఈయన అఫెండరు ఎందుకంటే ఇద్దరు ఉన్నారు ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది ఆ ఇంజురీ అయిన పర్సన్ను మొహమ్మద్ ఓమర్ అన్సారి అని చెప్పి తెలిసింది ఆనే నేటివ్ ఆఫ్ కామాటిపూర బట్ ఆమె రౌడీషీటు కాలపత్రలో మనము ఓపెన్ చేయడం జరిగింది దాదాపు ఇరవై లో ఆనే మనకు ఆమె పైన కేసెస్ బుక్ కావడం జరిగింది రెండుసారి ఆమె పైన పీడీ కూడా మనము ప్రయోగించడం జరిగింది సో ఆమె ఈ ఒక రెండు పీడీ వల్ల దాదాపు రెండు సంవత్సరము జైల్లో కూడా ఉండడం జరిగింది అంతమంది కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్టీ లో అది కాకుండా ఎక్స్టార్షన్ కొన్ని చోట్ల వెపన్స్ తో కూడా అనే ఈ నైఫ్ డాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్లీ మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక ఏరియా కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది మనము ఆ ఇంకోటి ఓపెన్టర్ కోసం కూడా మనము మన ఆమె పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది రౌండ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఆమెకు ఫైరింగ్ కావడం జరిగింది అదే